ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రావణుడు శ్రీరాముని శర పరంపరను ఎదుర్కొనలేకపోవుట చూచిన సారథి రావణుని రథమును నెమ్మదిగా మరి ఒక వైపునకు మళ్లించెను. అది గమనించిన రావణుడు అత్యంత క్రుద్ధుడై కన్నులెర్రజేసి, బుద్ధిహీనుడా, నన్ను బలహీనునిగా, యుద్ధోత్సాహము లేనివానిగా, పిరికివానిగా తలంచి నన్ను అవమానించితివి. నా అభిప్రాయమును ఎరుంగక ఈ రథమును దారి మళ్లించితివి. రావణుడు ఎట్టి పరిస్థితులలోనూ యుద్ధము నుండి వెనుదిరగడు. దుష్టుడా, నేను ఆర్జించిన కీర్తిని, పరాక్రమమును, తేజస్సును నేడు రాముని ఎదుట నాశనమునర్చితివి. నీవు శత్రువుకు వశుడైనట్లున్నావు. శత్రుపక్షము నుండి రథమును ప్రక్కకు మళ్లించి నన్ను అవహేళన చేసితివి. నాకు మిత్రుడివే అయినచో, నా మేలును కోరుకున్నచో, శత్రువు నా మీద దాడి చేయక ముందే రథమును మరల మరుల్పుము అని రావణుడు పరుషముగా సారథితో పలికెను. ఆ సారథి రావణునితో, మహారాజా, నేను భీతిల్లటలేదు. శత్రువుల యొక్క ప్రలోభమునకు లోబడి చేయలేదు. ఏమరపాటుతో మీ యందుగల స్నేహభావముతో నేను రథమును ప్రక్కకు మళ్లించి తిని. మీ హితమును కోరియే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించుటకే నేను యత్నించుచుందును. నా మనస్సు మీ మేలు గోరియే అట్లు చేసి తిని. నన్ను అల్ప బుద్ధివానిగా దోషినిగా భావింపవలదు. రాజా, రథసారథ్యమును నెరుపుచున్నవాడు దేశకాలములకు ఎరుంగవలెను. శుభాశుభ శకునములను రథమునందున్న వీరుని యొక్క ముఖ కవలికలను గమనించవలెను. అతని బలాబలములు, శత్రువు యొక్క బలాబలములు గమనించుచు సమర భూమి యొక్క సమప్రదేశములను, ఎగుడు దిగుడు మట్ట మిట్ట పల్లములను తెలుసుకొనవలెను. దైన్యమును, ఖేదమును, హర్షమును గుర్తించుచుండవలెను. శత్రువులకు సమీపముగా పోవుట, రథమును ప్రక్కకు తప్పుకొనుట, స్థిరముగా నిలుపుట, శత్రువునకు ఎదురుగా ఉంటూనే వెనకకు సర్దుకొనుట మొదలగు అన్నింటినీ రథసారథి చేయుచుండవలెను. రాజా, యుద్ధమున మీరు బాగా అలిసి ఉంటిరి. గుర్రములను డస్సియుండెను. మీకు కొంత తడవు విశ్రాంతి అవసరమయ్యుండెను. మీ అలసటను దూరము చేయదలచి నేను రథమును ప్రక్కకు తప్పించి తిని. నేను ఇట్లు రథమును ప్రక్కకు తప్పించుట అనునది నా ఇష్టము వచ్చినట్లు చేయు పని కాదు ప్రభూ, అది రథసారథి యొక్క కర్తవ్యము. మీ అందుగల భక్తి శ్రద్ధల కారణముగా మీ క్షేమము కోరి నేను ఇట్లు వనర్చి తిని. శత్రు సంహారక, నేను చేయవలసిన కార్యమును గూర్చి మీరు ఆదేశింపుము. త్రికరణ శుద్ధిగా మీ ఆజ్ఞను నేను శిరసావహించెదను. రావణుడు తన సారథి పలికిన మాటలను విని సంతుష్టుడాయెను.
సారథిని కొనియాడి రథమును వెంటనే రామునకు ఎదురుగా పోనిమ్ము. ఈ రావణుడు రణమున శత్రువులను హతమొనర్చినది వెనకడుగు వెయ్యడు. రాక్షసరాజైన రావణుడు ఇట్లు పలికిన పిమ్మట సంతోషముతో రథసారథి రావణుని ఆదేశానుసారము రావణుని ఆజ్ఞ మేరకు గుర్రములను అదిలించి మరుక్షణమే రాముని ఎదుట నిలిచెను. రాముడు యుద్ధము చేసి చేసి మిగిలి అలసియుండెను. సమరరంగమున రావణుడు యుద్ధ సన్నద్ధుడై స్వామి ఎదుట నిలిచియుండెను. ఇంతలో దేవతలతో కూడి అచటికి విచ్చేసిన పూజ్యుడైన అగస్త్య మహర్షి శ్రీరాముని చూసెను. ఆ ప్రభువుతో ఆ మహర్షి ఇట్లు పలికెను: శ్రీరామ, యుద్ధమున విజయము చేకూరుటకై నీకు ఆదిత్య హృదయము అను స్తోత్రమును గూర్చి తెలిపెదను. ఇది సనాతనము, మిగుల గోప్యము, వినుము. ఈ స్తోత్రమును జపించినచో దీని ప్రభావమున సమరమున నీవు శత్రువులందరిపై విజయమును సాధింపగలవు. ఆదిత్య హృదయమును ఈ స్తోత్రము పరమ పవిత్రమైనది, సమస్త శత్రువులను నశింపజేయునది. నిత్యము జపించినచో సర్వత్రా జయము లభించుట తథ్యము. ఇది సత్ఫలములను అక్షయముగా ప్రసాదించునది, పరమ పావనమైనది, సకల శ్రేయస్సులను సమకూర్చునది, సమస్త పాపములను నశింపజేయునది, ఆది వ్యాధులను తొలగించునది, ఆయుస్సును వృద్ధిపరుచునది, వివిధములగు సర్వ జపములలో శ్రేష్టమైనది. కనుక రామ, దీనిని జపింపుము అని అగస్త్యముని సూర్య భగవానిని ఆదిత్య హృదయ స్తోత్రమును వినిపించెను. రేపు ఆదిత్య హృదయము మనం కూడా విందాం. జై శ్రీరామ్.